ఏమిటి మీరనేది? సూర్యం మాస్టారు కనిపించడం లేదా?
కనిపించడం లేదని నీతో చెప్పుకోవడానికి కాదురా మేము ఇక్కడికి వచ్చింది. మాస్టర్ని ఏం చేశావో తేల్చుకుందామని వచ్చాం.
రాజేశ్వరి,
అవును, సమ్మె నోటీస్ తెచ్చిన సూర్యం గారిని నువ్వే మాయం చేశావు.
నోటికొచ్చినట్టు మాట్లాడకు. అందుకు సాక్ష్యం ఏమిటి?
ఇదిగో ఈ పసివాడు మీ ఇంట్లోంచి మాస్టర్ కేకలు విన్న ఏకైక సాక్షి.
లాగు కూడా కట్టుకోవటం రాని ఈ పసివెధవ సాక్ష్యమా?
అవును, మాస్టర్ గారిని ఏం చేస్తున్నారో చూడబోతుంటే అదిగో ఆయనే ఆపాడు.
మాస్టారు మా ఇంటికి రాలేదు అని నేను అంటలేదే. మెమొరాండం ఇవ్వటానికి ఆయన మా ఇంటికి వచ్చారు. మీ సమస్యలను తీరుస్తాను మాస్టారు అని వ్రాతపూర్వకంగా ఆయనకి హామీ ఇచ్చాను. పాపం ఎండన పడొచ్చారు కదా అని వెండి చెంబుతో చిక్కని మజ్జిగిచ్చాను. తాగి ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. ఇది వాస్తవం.
అయ్యా, తమరు ఆంధ్రాలో పుట్టిన హరిశ్చంద్రుని మాకు తెలుసు. కాకపోతే అన్ సీజన్ లో పుట్టారు. ఈ ఒక్కసారికి సరదాగా నిజం చెప్పండి, మాస్టర్ని ఏం చేశారు?
ఒక ప్రశ్నకి ఒకే సమాధానం ఉంటుంది. అదేదో ముందే చెప్పాను. మీకు నమ్మకం కుదరకపోతే పోలీస్ కేసు పెట్టుకోండి.
పోలీసుల్ని నీ పొలిటికల్ బలంతో నోరు మూయించగలవని మాకు తెలుసురా. అందుకే ఈ సమస్యను ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కోసం సూర్య మాస్టారు జాడ తెలిసే వరకు నీ ఇంటి ముందే నిరాహార దీక్ష చేస్తాం.
హలో, ఉన్నారండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? రాజధాని నుంచి.
నమస్కారం సార్.
మిస్టర్ రాయుడు, నువ్వు ఒక మాస్టర్ని కిడ్నాప్ చేసావని పేపర్లో వార్తలు వచ్చాయి. లెక్చరర్స్ అంతా నీ ఇంటి ముందు నిరాహార దీక్ష చేస్తున్నారట కదా. అందుకని పై కమిటీలో నీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని పార్టీ నిర్ణయం తీసుకుంది.
వద్దు సార్, అంత పని చేయకండి. నేను అన్ని తమ సమక్షంలో మాట్లాడతాను. తక్షణం విమానంలో బయలుదేరి వచ్చేస్తాను మీ దగ్గరికి. అంతవరకు ఓపిక పట్టండి.
సరే.
భానుమతి, వెంటనే సూట్ కేసు సర్దు. శాంత, రాజేశ్వరికి నువ్వంటే చాలా అభిమానం కదూ. నేనంటే నీ గౌరవం ఉన్నా లేకపోయినా ఒక్క సాయం చేస్తావా?
ఏమిటో చెప్పండి.
ఏం లేదు శాంత, ఒకే రక్తాన్ని పంచుకు పుట్టిన నా చెల్లెలు ఈ ఇంటి ఆడపడుచు ఈ ఇంటి ముందే నిరాహార దీక్ష చేస్తుంటే మన పరువు ఏం కావాలి? పరువు పోయాక నేను ఎందుకు బతకాలి? నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నీ చేత్తో దానికి అన్నం తినిపించి ఆ నిరాహార దీక్ష శిబిరాన్ని ఎత్తించేయి. అది అన్నం తింటే నేను బతుకుతాను, లేదు నీ పసుపు కుంకాలు, నీ పసుపు కుంకాలు చెరిగిపోతాయి. నువ్వా?
అదేమిటి అంతమంది ఉండగా శాంతను అన్నం పెట్టమని పంపించారు?
నీది పీత బ్రెయిన్. నిజంగా అన్నం పెట్టమని కాదు అక్కడికి పంపించింది.
మరి
వాళ్ళందరూ శాంత గొడవలో ఉంటే మనం ప్రశాంతంగా తప్పించుకుని విమానం ఎక్కి వెళ్ళిపోవచ్చు.
ఓ అలాగే.
తొందరగా తయారవ్వు.
ఏం వదినా, రాయబారానికొచ్చావా?
అవునమ్మా, బ్రతికినంతకాలం పసుపు కుంకాలు తప్ప ఆడదానికి కావాలనిపించేది, కాపాడుకోవాలనిపించేది ఇంకేముంటుందమ్మా?
అమాయకుణ్ణి కాపాడమని అడగచ్చు గాని అరాచకాలు చేసేవాణ్ణి కాపాడమని అడగడం న్యాయం కాదు.
మీరు నాలుగు దిక్కుల మధ్య బ్రతికేవాళ్ళు, నేను నాలుగు గోడల మధ్య బ్రతికేదాన్ని. మీకందరి బాగు కావాలి, కానీ నాకు నా భర్త క్షేమం చాలు.
ఒక్కసారి ఆమె ముఖం వంక చూడు వదిన. నీ నుదుట ఎంత కుంకుమ బొట్టు మెరుస్తోందో అంత బొట్టు సూర్యం మాస్టారి భార్య నుదుటి మీద మెరుస్తోంది. ఒక చేత్తో ఆ బొట్టు తుడిచి మరో చేత్తో అన్నం ముద్ద పెట్టు, తింటారు.
సార్ అడుగోండి, రాయుడు పారిపోతున్నాడు.
ఎక్కడికి రాయుడు పారిపోతున్నావు? స్విస్ బ్యాంకులో డబ్బు దాచుకోవటానికా?
అంత డబ్బుంటే ఈ దేశంలో ఎందుకుంటాను? అక్కడే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యేవాడిని. నేను అర్జెంటుగా రాజధానికి వెళ్ళాలి. దారదండి.
రాజధాని ఏమిటి సార్? రష్యాకు అమెరికాకు కూడా వెళ్ళండి, మాకు అభ్యంతరం లేదు. కాకపోతే సూర్య మాస్టర్ ఏమయ్యారు అన్న దానికి సమాధానం చెప్పండి.
ఏమిటి సిఐ గారు అలా గుడ్ల పెంచి చూస్తారు? మా అయ్యగారు ఫ్లైట్కి వెళ్ళాలి, త్వరగా లేపండి వాళ్ళని.
సార్, వాళ్ళు శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు. ఈ సమయంలో మేము లాఠీలు ఊపితే
వాళ్ళ టోపీలు కింద పడతాయి.
రాయుడు, రాజధానికి వెళ్లి కేసు తారుమారు చేయాలని చూస్తున్నావేమో. ప్రజాబలాన్ని నీ రౌడీ బలం, రాజకీయ బలం తట్టుకోలేవురా. మాస్టారి జాడ తెలిసే వరకు నీ ఇల్లే నీకు బందిఖానా. పో లోపలికి.
ఆశ్చర్యపోతున్నారా సిఐ గారు? మన డిపార్ట్మెంట్ పేరు ప్రతిష్టల్ని నా తండ్రి శవరూపంలో మోసుకొచ్చినందుకు సిగ్గుపడండి. బలహీనలను కాపాడవలసిన మన పోలీసు వ్యవస్థను అవసరాలకు అద్దెకిచ్చే మీ బ్రోకర్ గుణాలను అసహించుకోండి. నికృష్టమైన మీ వ్యక్తిత్వాన్ని మీరే చేదరించుకోండి.
మిస్టర్ తిలక్, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుసా?
మదమెక్కి మాట్లాడటానికి నీలాగా ధనవంతుల ఇళ్లలో డబ్బు కోసం విశ్వాసం చూపే బలిసిన కుక్కను కాదు నేను. నా తండ్రి చావుకు నిరసనగా ఒక్క క్షణం ఒక్క క్షణం నేను నా వృత్తి ధర్మాన్ని మర్చిపోయి ఉంటే నిన్ను ఆ రాయుణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి వాటిని నా తండ్రి శవం మీద పూలుగా చల్లుండేవాణ్ణి. మళ్ళీ ఇలాంటి దుర్మార్గాలు చేయకుండా మీ తలల్ని స్టేషన్ గుమ్మానికి వేలాడగట్టుండేవాడిని.
తిలక్, ఇలాంటి కుక్కల్ని చీపురుపులతో కొడితే పడిపోతాయి. మాంసం తినే పులి లోపలుంది, దాన్ని చట్టం అనే ఆయుధంతో కొట్టాలి. అదే మన ధర్మం.
ఆ ధర్మం కోసమే నేను నిస్సహాయుడిగా నిలబడ్డాను రాజేశ్వరీదేవి గారు. నేను తొడిగిన ఈ యూనిఫామ్, నా ఉద్యోగం, నా మీద పెట్టిన బాధ్యత నా అడుగులకు అడ్డుపడుతున్నాయి. అన్యాయం జరిగిన వాళ్ళు పోలీసుల దగ్గరకు వచ్చి మాకు న్యాయం చేయండి అని అడుగుతారు. కానీ వృత్తి ధర్మానికి కట్టుబడిన ఈ పోలీస్ ఆఫీసర్ ప్రజల్నే ప్రాధేయపడుతున్నాడు, మేడం నాకు న్యాయం చేయండి అని. I want justice madam, I want justice.
CI గారు, మాస్టర్ మరణానికి కారణమైన ఆ రాయుణ్ణి వెంటనే కస్టడీలోకి తీసుకుంటారా, లేకపోతే చట్టాన్ని మా చేతిలో తీసుకున్న పని మమ్మల్ని చేయమంటారా? చెప్పండి.
దేశంలోని శాంతి భద్రతలకు దిష్టి తీసిన బొమ్మలా నిలబడ్డా ఇతనని చెబుతాడు మేడం. అతని డ్యూటీని మనమే నిర్దాక్షిణ్యంగా చేసుకు పెడదాం. పదండి.
మిస్టర్, ఒక్కడుగు ముందుకు వేసినా ఆ తర్వాత జరిగే పరిణామాలకు మీరే బాధ్యత వహించవలసి ఉంటుంది.
అమాయకులైన ప్రజల్ని కాపాడటానికి నీకిచ్చిన ఉద్యోగాన్ని అడ్డం పెట్టుకుని హంతకులకు రక్షణగా కాపలా కాస్తున్నావా? నేరస్తుల్ని స్వాధీనం చేసుకోలేని మగతనం తెచ్చిన మీ అధికారాన్ని, ఆ టోపీని, ఆ యూనిఫామ్ ని ప్రజల పాదాల ముందు పెట్టి అసమర్థుడని పక్క తప్పుకో. రండి.
ఆగండి, ఆగండి, ఒక్కడుగు ముందుకు వేసినా లాఠీ చార్జీ చేయాల్సి వస్తుంది.
మీ బెదిరింపులకు లొంగిపోవటానికి మాలో ప్రవహిస్తున్నది బుద్ధుడి అహింసా సిద్ధాంతం కాదు, హింసకు ప్రతి హింసే ప్రతీకారం అని చెప్పిన భగత్ సింగ్ సిద్ధాంతం.
స్వాగతం చెల్లెలా, సుస్వాగతం.
నువ్వు స్వాగతాలతో ఆడపడుచు లాంఛనాలతో ఎదురొస్తావన్న ఆశతో రాలేదురా. మాస్టారి రక్తాన్ని ఎర్ర నీళ్లుగా మార్చి నీ అంతస్తుకు దిష్టి తీసిన నీ దుర్మార్గాన్ని బట్టబయలు చేస్తానని హెచ్చరించటానికొచ్చాను.
నీ దుష్ట శిక్షణకు నా జోహార్. చిన్నప్పుడు బళ్ళో పిల్లాడి తల పగలగొట్టానని మాస్టార్తో చెప్పి నన్ను కొట్టించావు. ఇప్పుడు మాస్టార్నే చంపారని నాకు శిక్ష వేయించాలని చూస్తే దొరికే అంత పసివాణ్ణి కాదు. 100 గొడ్లని ఒక్క గుటక్కే మింగేయగల రాబందుని.
ఆ ప్రజలు నీ రెక్కలు నరికి వాటి మీద కత్తులతో సంతకాలు చేసే రోజు వచ్చే వరకు నిన్ను వెంటాడుతూనే ఉంటాను.
అనాదిగా నువ్వు నా మీద సవాల్ విసరటం, దాన్ని నేను చిరునవ్వుతో స్వీకరించటం పరిపాటే. అన్నా చెల్లెళ్ల మధ్య జరుగుతున్న ఈ కురుక్షేత్రంలో అంతిమ విజయం నాదే.
నో డాడీ, ఈసారి అత్తయ్యే గెలుస్తుంది.
అశోక్,
అవును, ఇన్నాళ్ళు తను ఒంటరిగానే నీతో పోరాడింది. కానీ ఇప్పుడు ఆమె పోరాటంలో భాగం పంచుకోవడానికి మేనల్లుడు కూడా తోడే వెళ్తున్నాడు.
ఇన్నాళ్ళు నీ అధర్మ పిసుకు తిన్నెలో తలదాచుకున్న నేను ఈనాడు తల ఎత్తి నిన్నెదిరించడానికి వెళ్తున్నాను. బుద్ధుడికి బోధివృక్షం కింద జ్ఞానోదయం అయితే ఈ అశోక్కి నీ అవినీతి నిలయంలో విజ్ఞానోదయమైంది. అత్తయ్య కండగా నీ మీద కత్తి దుయ్యడానికి వెళ్తున్నాను.
శభాష్! హిరణ్యకశిపుడి కడుపున ప్రహ్లాదుడు పుట్టాడని పురాణాల్లో చదివాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. ఈ ప్రహ్లాదుడే భీముడై నిన్ను రెండు ముక్కలుగా చీల్చేలా చేస్తాను.
రెండు ముక్కలుగా చీలిస్తే మళ్ళీ ఒక్క ముక్కగా అతుక్కోగల కెపాసిటీ ఉన్న జరాసంధరాయుణ్ణి.
లేదు, ఆ రెండు ముక్కల్లో ఒకదాన్ని కాశ్మీరంలో, రెండో దాన్ని కన్యాకుమారిలో విసిరేసి ఆ ప్రజలే నీ కళేబరాన్ని మళ్లీ అతుక్కోకుండా చేస్తారు.
నార్మల్, నా తండ్రి నా నుంచి దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు సిద్ధాంతాల కోసం, నా చెల్లెలు నా నుంచి విడిపోయి ఉండొచ్చు పసుపు కుంకాల కోసం. నా కొడుకును తాత్కాలికంగా రెచ్చగొట్టినా వాడు మళ్ళీ తిరిగి నా దగ్గరికే వస్తాడు. ఎందుకంటే వాడు నా అడుగుజాడల్లోనే పుట్టి పెరిగాడు గనక.
నో, నీ డబ్బుకు అదిచ్చే సుఖాలకు గుడ్ బై, నీ అధికారానికి అది చేసే అరాచకాలకు గుడ్ బై, నువ్వు నేర్పిన దురలవాట్లకు దుష్ట బుద్ధులకు గుడ్ బై. పేదవాళ్ల మాంసంతో పునాది వేసి వాళ్ళ రక్తాన్ని సిమెంటుతో కలిపి కట్టిన నీ ఈ శ్మశాన భవనం నుంచి మానవత్వం కల మనుషులు బతికే చోటుకు వెళ్ళిపోతున్నాను. Good bye, good bye forever. తాతయ్య, good morning.
Good morning రా మనోడా. ఏమిటి చదువుతున్నావు? నా నెత్తురు వృధా కాదు, భగత్ సింగ్ రచన. మనవడా, నిన్ను ఇలా చూస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేనురా.
Hello, good morning. నేను మారాను అని ఆనాడు మీరు మా ఇంటి ముందుకొచ్చి చెబితే నేను నమ్మలేదు. కానీ ఈ రోజు మీరు మారారు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. తీసుకోండి.
Thank you.
బాధపడకమ్మా, పెదనాన్నకి ఏం కాదు.
అలాదే అమ్మవాడు అయ్యవాడు పెద్ద తిమింగళంత న్యాయాన్ని దా మింగేసి ఇంటికి వచ్చి పోడిస్తాడా?
అన్నో, ఓ జరాసంధరాయుడు అన్నా.
అమ్మో, అదేంటి అంత పెద్ద పెద్ద నడుస్తున్నావు? మా పెదనాన్న గురి శిక్ష చేస్తారా ఏంటి?
జల్దీ మీ పెదనాన్న నాకు పెద్ద శిక్ష.
అయ్యో, ఇదేంటి? ఎవరు కొట్టారు నిన్నట్ట?
పబ్లిక్ కొట్టిండ్రు.
ఎందుకు కొట్టారు?
తెలంగాణకి సముద్రం లేకుండా సర్కారు వాళ్ళు అన్యాయం చేసిండ్రు అని యాజిటేషన్ తీ బిడ్డ అని మీ పెదనాన్న సలహా చెప్పిండు.
సముద్రమే లేకపోతే ఓడరేవు ఎక్కడి నుంచి వస్తుందిరా బెదవా అని పబ్లిక్ తన్నిండ్రు, గంతేనా?
అవు మన్మతమ్మా, గీ సంగతి నీకెట్లా తెలిసింది?
ఇలాంటి ముదనష్టపు ప్లాన్లు వేసే కదా ఆయన కోర్టు పాలయ్యారు. ఏ శిక్ష పడుతుందో ఏమో.
జరాసంధరాయుడు గారు, ఈ నేరం చేశానని మీరు ఒప్పుకుంటున్నారా?
Your honour, మహర్షులు ఎక్కడన్నా మందు తాగుతారా? గోవులు మాంసం తింటాయా చెప్పండి? గాంధీ గారిని తలుచుకుందే గుక్కెడు మంచినీళ్ళైనా ముట్టని నేను మర్డర్ చేస్తానా? అది మాస్టర్ని. ఖజానా ఖాళీ అయి జీతాలు ఇవ్వలేకపోయాను. యూనియన్ సెక్రటరీ సూర్య మాస్టారు ఆ రోజు జీతాలు చెల్లించే విషయం నాతో చర్చించడానికి మా ఇంటికి వచ్చారు. 1వ తారీఖునిచ్చేస్తాను మాస్టారు అని వారికి నచ్చజెప్పి నేను సంతకం చేసిన అగ్రిమెంట్ పేపర్లు వారికి ఇచ్చి పంపాను.
అబద్ధం. లోపల నాన్నగారితో ఘర్షణ పడుతుండగా లోనికి రాబోతున్న బాబును కూడా మీ మనుషులు చంపాలని చూశారు.
అవును, మాస్టర్ గారు లోపలికి వెళ్ళడం చూశానే కానీ బయటికి రావడం మాత్రం నేను చూడలేదు. పైగా బాబు వెంట రౌడీలు పట్టడం కూడా కళ్ళారా చూశాను.
అయ్యా, కేసులు వాదించడానికి లాయర్ల మేము ఇక్కడ ఉన్నాం కదా.
లాయర్ల ఉన్నాము అని చెప్పుకునే దుస్థితిలో పడిందండి న్యాయవాదుల పరిస్థితి.
సూర్యం మాస్టర్ శవాన్ని పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ని ప్రవేశపెట్టండి.
డాక్టర్ గారు, సూర్య మాస్టారు ఎలా చనిపోయారో కోర్టు వారికి వివరించండి.
సూర్యం మాస్టార్కి హిస్టీరియా వ్యాధి ఉంది. కాలువ దాటుతుండగా అది తిరగబెట్టి కాలువలో పడిపోయి ఉంటారని, అప్పుడు నవరగంతకు గాయమై ఆయన చనిపోయి ఉంటారని నేను భావిస్తున్నాను.
అంతేకాదు your honour, Rayudu గారి సంతకంతో జీతాలు ఇస్తాను అని రాసిచ్చిన అగ్రిమెంట్ కాగితాలు సూర్యం మాస్టారి శవం చేతిలో ఉన్న ఈ సంచిలోనే దొరికాయి. రాయుడు గారు చెప్పినట్టే ఈ కాగితాలు తీసుకుని బయటికి వెళ్లిన తర్వాతే మాస్టర్ కాలువలో పడి చనిపోయి ఉంటారు. కనుక ఇది సహజమైన మరణమేనని మనవి చేసుకుంటూ ఈ ఆధారాలు పరిశీలించమని కోరుకుంటున్నాను.
No mister justice, no. వాడు కేసును తారుమారు చేస్తున్నాడు. డబ్బుతో అధికారం నోటికి తాళం వేస్తున్నాడు. పలుకుబడితో న్యాయం గొంతుకు ఉరి బిగిస్తున్నాడు. మాస్టర్ని అమానుషంగా చంపిన ఆ నీచుణ్ణి కఠినంగా శిక్షించి న్యాయాన్ని ధర్మాన్ని కాపాడింది సార్.
Order, order.
ఎందుకు సార్ ఈ ఆర్డర్లు? రాయుడు లాంటి మనుషులు చేస్తున్న దుర్మార్గాలను అరికట్టలేని మీ అధికారాన్ని ముందు ఆర్డర్లో పెట్టుకోండి. డబ్బున్న వాళ్ళ కేసును మాఫీ చేసుకోవడానికి, సాక్ష్యాలను తారుమారు చేయడానికి సమయాన్ని కల్పిస్తున్నాయే మీ వాయిదాలు, వాటిని ఆర్డర్లో పెట్టుకో.
Order, order. Mister, మీరు ఎక్కువగా మాట్లాడితే కంటెంప్ట్ ఆఫ్ the court కింద అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది మొదటి తప్పుగా భావించి క్షమిస్తున్నాను. కేసును తీర్పు కొరకు వాయిదా వేయడమైనది.